హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. రెసిపీ వచ్చేసి నూల్ పరాటా, దాని combination meal maker masala curry అండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నూల్ పరాటా కోసం ఒక పెద్ద కప్పటి మైదా పిండి తీసుకొని అందులోకి ఒక రెండు ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇలా బాగా గిలగొట్టేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. మనం ఏదైతే మైదా పిండి తీసుకున్నామో అందులో తగినంత సాల్ట్, మనము గిలగొట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇది బాగా ఎగ్స్ అనేది బాగా పిండిలో కలిసిపోయాక ఈ టైంలో మనము వాటర్ తగినంత వాటర్ వేసుకుంటూ మనం పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇద్దామండి. పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మిల్ మేకర్ మసాలా కర్రీ కోసం హాట్ వాటర్ తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసి మిల్ మేకర్స్ ఇందులో వేసుకొని కొంచెం కుక్ చేసుకుంటున్నాను ఒక టూ మినిట్స్. ఇది కొంచెం కుక్ అయ్యాక స్ట్రైనర్తోని వాటర్ అని తీసేసి గట్టిగా పీ గట్టిగా మనం చేతులతో అనుకుంటూ పక్కకు పెట్టుకున్నానండి మిల్ మేకర్స్. ఇందులో ఏమాత్రం వాటర్ లేకుండా తీసేసాను. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు పావులు ఆయిల్ వేసేసుకొని అందులో సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ కూడా ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక బగారాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది లైట్ బ్రౌన్ కలర్ వరకు రావాలండి. ఇది వచ్చేలోపు దీనికోసం కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లో కొబ్బరి, ఒక నాలుగు నుండి ఐదు వరకు జీడిపప్పులు, ఇలాచి, చెక్క, లవంగాలు, సాజీరా వేసుకొని ఇది కొంచెం మనకి పే మనకి పౌడర్ లాగా అయ్యాక మిక్సీ పట్టుకున్నాక ఇందులోనే టమాటోస్, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది కొంచెం మనకి ఉప్పు కారం మొత్తం మనకి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పుదీనా, కొత్తిమీర వేస్తున్నాను. ఇది వేసుకొని మనము ఏదైతే మనము మిక్సీ పట్టుకున్నామో ఆ ప్యూరీ, టమాటో ప్యూరీ మసాలా ఉంది కదా, ఆ ప్యూరీ కూడా ఇందులో వేసేసుకొని మనకి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తున్నాను. ఇలా మనకి ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేసుకొని ఫ్రై చేశానండి. తర్వాత ఇలా పైకి మొత్తం ఆయిల్ మొత్తం తేలే వరకు మనం ఉంచుకున్నాక మనం ఏదైతే మనం మిల్ మేకర్ తే తీసుకున్నామో ఆ మిల్ మేకర్స్ ఇందులో వేసేసుకొని ఈ మసాలా మొత్తం దీనికి పట్టేలాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు లిడ్ పెట్టేసి దమ్కి ఇస్తున్నాను.
ఒక టూ మినిట్స్ మనకు కొంచెం చిన్న లో ఫ్లేమ్లో కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం బాగా పీల్చుకుంది కదా, మసాలా మొత్తం పీల్చుకుంది మిల్ మేకర్స్. ఈ టైంలో మనకి ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నామో ఆ గ్రేవీకి తగినంత వాటర్ వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇప్పుడు నూల్ పరాటా చేసుకుందాము ఈలోపు. దానికోసం మనం పిండి కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి ఒక టూ మినిట్స్ వరకు ఇలా బాగా నీ చేసేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి ఇలా నేను మొత్తం థిన్ లేయర్గా అనుకుంటున్నాను. అనుకొని నన్ను ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఇలా ఈక్వల్గా ఎందుకు కట్ చేశానంటే ప్రతిదీ ప్రతి ఒక్క పరాటా సేమ్ ఈక్వల్ లెవెల్లో వస్తుంది. ఇలా చేసుకున్నాక నేను ఫైనల్గా దీన్ని కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఆయిల్ అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ మళ్ళీ ఒకసారి రెస్ట్ ఇద్దాం దీనికి. ఈలోపు మనం కర్రీ కూడా చూసేద్దాము. అలా ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ కూడా. చూడండి, ఇలా వచ్చేసింది కదా, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనము ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని మనం ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నూలు పరాటా కోసం మనం ఇలా చేసుకున్నాం కదా, దాన్ని మనం ఒక ఒకటి తీసేసుకొని మనకి ఎంత సాధ్యమైతే అంత సన్నగా మనం చేసుకోవాలి చపాతీ. అప్పుడే మనకి పరాటా అనేది మంచిగా వస్తుంది. ఇలా మనం ఆయిల్ వేసుకుంటూ ఎంత సన్నగా అయితే అంత సన్నగా చేసేసుకొని మళ్ళీ మనం నూడిల్స్ నూలు పరాటా అని చెప్పాను కదండి, దానికోసం ఇలా మనం సన్నగా సన్నగా కట్ చేసేసుకోవాలి. మొత్తం ఎంత చపాతీ చేస్తున్నామో అంత మొత్తం కట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇంట్లో చేసుకుంటే పరాటాస్. ఇలా మనం అంతా కట్ చేసుకున్నాక మనము ఫింగర్స్తోని ఇలా మొత్తం రోల్ చేసేసుకొని ఫైనల్గా పెద్దగా అయ్యాక ఇలా మనం చుట్టేసుకోవాలి రౌండ్గా చపాతీ మాదిరిలాగా. ఇలా చుట్టేసుకొని అన్నీ నేను ఇలానే చేసుకున్నానండి, ఒకటేసారి ఈజీగా అయిపోతుందని మీకు ఇది ఒకటే చూపించాను, మిగతావి కూడా అన్నీ ఇలానే చేశాను. మనము పరాటా చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇవన్నీ నేను చేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని మనము కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసుకొని మనము చపాతీలు ఎలా తాల్చుకుంటామో అలా బాగా గట్టిగా కాకుండా కొంచెం ఇలా తాల్చేసుకొని పెనం మీద మనము లో ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి పరాటాస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనము అన్నీ ఇలా ఒకటేసారి మనం కట్ చేసుకొని పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది మనం చేసుకునేటప్పుడు. ఇలా నేను రెండు కాల్చుకున్నాక ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా చేతులతోని ఇలా ఇలా అనేసానండి. ఒక టూ త్రీ టైమ్స్ అన్నాక మనకి ఇలా మనం ఏదైతే పొరలు పొరలుగా అనుకున్నామో ఇలా వస్తుంది. ఒక్కసారి చూడండి ఎలా వస్తుందో పొరలు పొరలు. మనకు రెడీ అయిపోయిందండి కర్రీ ఉన్న పరాటాస్, నూలు పరాటాస్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మేము ఒక్కసారి టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి.
మనం దక్కించుకోవాలి. ఆ లెఫ్ట్ రైట్ చేసి వాళ్ళని మోసం చేయొచ్చు.
చెప్పు సన్నీ, ఎట్లుంది?
సూపర్.
మనకి హోటల్ స్టైల్లో వచ్చిందా?
జుట్టు హోటల్.
పొరలు పొరలుగా బాగుంది కదా, చాలా బాగా సెట్ అయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.